జన హృదయ నేత దివంగత నేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా వేసుకున్న ఈ కండువా మధ్యలో ఒక ఐదు సంవత్సరాల కాలం అత్తవారింటికెళ్లి అవమానాలు భరించలేక మరలా వారి గారాలను బట్టి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్ షర్విలమ్మ చేతుల మీదుగా మరలా ఈ కండువా వేసుకుంటే తల్లివడిలో నిద్రపోయినంత హాయిగా ఉంది ఒక్కసారి దానికి ప్రధాన కారణం నేటి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్ షర్మిలమ్మ అని నేను అంటాను ఎందుకని ఎందుకని పార్టీ అష్ట కష్టాల్లో ఉన్నప్పుడు అన్న అష్ట కష్టాల్లో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎత్తిన జెండా తెచ్చకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట వ్యాప్తంగా మూడు వేల రెండు వందల కిలోమీటర్లు ఎండనక వాననక భర్తను విడిచి ఇల్లు విడిచి చిన్నారులైన తన బిడ్డను విడిచి పర్యటనలు చేసి జరిగింది వారాన్ని వైఎస్ఆర్ సిపి పార్టీని ఆశీర్వదించండి ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేయండి అని తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసిన ప్రధాన వ్యక్తి వైఎస్ షర్మిలమ్మ ఒప్పుకోవాలి అయితే షర్మిలమ్మ నిస్వార్థంగా ప్రతిఫలాన్ని ఆశించకుండా నిస్వార్థంగా సేవ చేస్తే దైవమే దైవ దూత ద్వారా సాక్షాత్కరించి ప్రతిఫలాదిస్తుంది అని ప్రభు జీసస్ చెప్పారు ఆ మాట కట్టుబడి శ్రీమతి సోనియా గాంధీ గారు దైవమైతే దైవ దూర ద్వారా రాహుల్ గాంధీ గారు మల్లికార్జున ఖర్గే గారి ద్వారా ఈ కాంగ్రెస్ పార్టీ పండువాని తప్పి అమ్మా షర్మిరమ్మా మీ నాన్న నమ్మిన పార్టీ మీ నాన్న ఉన్న పార్టీ మీ నాన్న బాగుపరిచిన పార్టీ రెండు సార్లు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలపరిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తనిగా దేశ సమగ్రత కోసం సమైక్యత కోసం పోరాటం చేసే కాంగ్రెస్ పార్టీకి మీ సహకారం అందించమా అంటే నిస్వార్థంగా పురం నా సిద్ధం అని కామ రాజకీయ కాంక్ష లేకుండా నిస్వార్థంగా సేవ చేస్తున్న షర్మిలమ్మ నాయకత్వాన్ని బలపరచాలని ఆమె చేతులు స్ట్రెంగ్ చేయాలని ఈ రోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నా నా తల్లి అయినా సోనియా గాంధీ గారి ఒడిలో నా చిట్టి చెల్లెలైన శర్మిలమ్మ నాయకత్వంలో షర్మిలమ్మ అడుగులు వెనకాల నేను అడుగులు వేయాలని ఈ కడప జిల్లాలో మరలా అందుతో కాంగ్రెస్ పార్టీ కళ్ళు అని ఆయుధాన్ని నేను వేశాను ఒక్క విషయాన్ని కడప జిల్లా ప్రజలకు అభ్యర్థన చేస్తున్నాను ప్రతి ఐదు సంవత్సరాలకి ఒకసారి ఎందుకు వస్తుంది పాత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఓటు అనే ఆయుధాన్ని మన చేతిలో పెట్టారు గొడ్డలి పోటును పక్కన పెట్టి గొడ్డలి పోటును పక్కన పెట్టి ఓటు అనే ఆయుధంతో కడప పార్లమెంటరీ స్థానానికి పోటీ చేస్తున్న మన రాజశేఖర రెడ్డి తనయా రాజశేఖర రెడ్డి కారాలు బట్టి రాజశేఖర రెడ్డి గారి రామరాజ్యాన్ని సంక్షేమ రాజ్యాన్ని అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట ప్రయోజనాల ఆశించి బహుముఖ ప్రయోజనాలు ఆశించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చట్టంలో ఉన్న హామీ ప్రమాణం చేసి మన వంతు ఎండనక వాననుక తిరుగుతున్న ఈ బిడ్డను కడప పార్లమెంటరీ స్థానం నుంచి గెలిపించి ప్రజాస్వామ్యం ఇది అని కడప పార్లమెంటరీ నియోజకవర్గ సోదరులు ప్రూవ్ చేయాలని రుజువు చేయాలని అదేవిధంగా ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న విద్యావంతురాలు శ్యూతమ్మను ఎమ్మెల్యే అభ్యర్థిగా మీరు అందరూ గెలిపించి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి నియంతృత్వాన్ని నియంత్రణను అని వంచి నేను మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ మరలా నా పుట్టింటికి వచ్చిన నాకు మీరందరూ మనస్ఫూర్తిగా ఆదరించాలని షర్మిలమ్మ అడుగులు వెనకాల అడుగులు వేసి ఆమె ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు వేడనంతరకు నేను కూడా ఆమెతోనే కలిసి ప్రయాణం చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ చక్కనైన అవకాశం కల్పించిన షర్మిలమ్మకు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్ష షర్మిలమ్మకు అదే విధంగా మాజీ రాజ్యసభ సభ్యులు తులసిరెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక్కసారి శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వం శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం బలహీన పడుతుందని సత్యాన్ని గ్రహించి మనమందరం బాధిత గల పౌరులుగా హస్తం గుర్తుకు మతి జాగ్రత్త అప్రమత్తంగా ఉండి సెలవు తీసుకుంటున్నాను మరి ఒకసారి చరణ్ గారికి హృదయ పౌరుపై కృతజ్ఞత బోందని తెలియజేసుకుంటూ సెలవు నేను రెండున్నర దశాబ్దాల క్రితం జన హృదయ నేత దివంగత నేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా వేసుకున్న ఈ కండువా మధ్యలో ఒక ఐదు సంవత్సరాల కాలం అత్తవారింటికెళ్లి అవమానాలు భరించలేక మరలా వారి గారాల పట్టి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్ షడ్విలమ్మ చేతుల మీదుగా మరలా ఈ కండువా వేసుకుంటే తల్లివడిలో నిద్రపోయినంత ఉంది ఒక్కసారి ఆలోచించండి వేరే విషయాలకు నేను పోదలుచుకోలేదు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్టంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసి షర్మిలమ్మ అన్న జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు అంటే దానికి ప్రధాన కారణం నేటి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్ షర్మిలమ్మ అని నేను అంటాను ఎందుకని ఎందుకని పార్టీ అష్ట కష్టాల్లో ఉన్నప్పుడు అన్న అష్ట కష్టాల్లో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎత్తిన జెండా పెంచకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల రెండు వందల కిలోమీటర్లు ఎండనక వాననక భర్తను విడిచి ఇల్లును విడిచి చిన్నారులైన తన బిడ్డను విడిచి పర్యటనలు చేసి జగనన్న వదిలిన బాణాన్ని వైఎస్ఆర్ సిపి బాణ స్వీకరించండి ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేయండి అని తిరిగి